Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 29 December 2023 నాడు మా ఇండియన్ stockmarket కి సంబంధించి nifty 50లో లిస్ట్ అయిన స్టాక్స్ యొక్క హైలో గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Adani enterprises. Adani enterprises విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 2840 గాను, లో వచ్చేసి 2770 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి 1030 గాను, లో వచ్చేసి 1000 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఏషియన్ పెయింట్. ఏషియన్ పెయింట్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 3430 గాను, లో వచ్చేసి 3370 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1130 హై గాను, లో వచ్చేసి 1085 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత బజాజ్ ఫైనాన్స్. బజాజ్ ఫైనాన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 7300 గాను, లో వచ్చేసి 7200 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1730 గాను, లో వచ్చేసి 1685 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి 1020 హై గాను, లో వచ్చేసి 990 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. తర్వాత కోటక్ బ్యాంక్. కోటక్ బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1950 హై గాను, లో వచ్చేసి 1900 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్. రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 2635 గాను, లో వచ్చేసి 2580 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఎస్బీఐఎన్ హై వచ్చేసి 665 గాను, లో వచ్చేసి 640 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టాటా స్టీల్. టాటా స్టీల్ విషయాన్ని చూస్తే 140 హై గాను, లో వచ్చేసి 135 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా ఇక్కడ నేను రేఖమాత్రంగా కొన్ని స్టాక్కి సంబంధించిన డేటాను చెప్పే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా స్టాక్ పట్ల ఆసక్తి ఉన్నా లేదా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.